చందేసి మొగ్గ అట్లు పోయి అంగ.
రావట్లేదే.
ఎప్పుడు చూడు కానీ గీనే చెమజాక ఆడుకుంటారా? మంగళకెళ్ళి సైకిల్ దొక్కరా? మరి మా దగ్గర లేదు, మీరు కొద్దిసేపు ఇవ్వచ్చు కదా. మీ దగ్గర పైసలు లేవా? మీరు కొనుక్కోవచ్చు కదా. మీ దగ్గర పైసలు లేవా? మీరు కొనుక్కోవచ్చు కదా. నీ ఎంత?
అవునే, మస్తు బిల్డప్ ఇస్తారు, మనం కూడా కొనుక్కుందాం పా.
అవునే మస్తు బిల్డప్ ఇస్తుంది. అవునే మస్తు బిల్డప్ ఇస్తుంది.
మీ నాన్ననే మా నాన్నయ్య దగ్గర పోయి పైసలు తీసుకొస్తా. నాని పైసలు ఇవ్వవా? సైకిల్ కొనుక్కుంటా.
ఇప్పుడేం పైసలే, పైసలు లేవు. ఒడ్డు వరి కోసినాక వడ్లు అమ్మినాక ఇస్తా.
వడ్లెన్నే రాకే ఎదురు చూడాలా, వడ్లెన్నే రాకే ఎదురు చూడాలా.
ఏడున్నాయని ఇవ్వాలి పైసలు? కష్టం చేసుకొని తెచ్చుకోపోరు పైసలు, నా దగ్గర లేవు.
ఎట్లా కొనుక్కోవాలో నాకు తెలుస్తుంది. పోదాన్ని మనం పోదాం.
మీ నాన్న పైసలు లేగానే ఎట్లనే ఇప్పుడు?
మీ నాని పెద్ద పైసలు ఇచ్చినట్టు తీసుకుపోయినావు కానీ
దీని మాటలు నమ్మి రానే మీరు.
ఏ ఆపండి మీరు. ఏంటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతురు? హాషిక ఇక్కడ, హాషిక ఇక్కడ. నా ప్లాన్ నాకే ఉంటుంది. చూడండి, గంటల రెండు వేలు సంపాదిస్తా.
ఒక్క గంటలో రెండు వేలు సంపాదిస్తుందా?
చూస్తాంలే.
చూడండి,
ఏమైందా శ్వేత, గిడ కూర్చున్నావు? ఆడుకుందాం వస్తావా?
మా ఇంట్లో ఉయ్యాలు ఆడుకున్నామా?
ఆడుకుందాం ఆడుకుందాం పదా.
ఇగో ఉయ్యాల.
అబ్బా ఉయ్యాల నేను ఆడుకుంటా.
కూటావు ఎందుకు ఆడుకోవు? ఇది ఎక్కాలంటే డబ్బులు డబ్బులు ఇయ్యాలి, డబ్బులు డబ్బులు ఇయ్యాలి.
డబ్బులు అశ్విక నీ ఫ్రెండ్నేగా, ఒక్కసారి ఊత ప్లీజ్.
ఫ్రెండ్ గిండు పైసలు ఇయ్యాలి, ఇవి ఇయ్యాలి ఎక్కాలి, పైసలు ఇయ్యాలి, ఇవి ఇయ్యాలి ఎక్కాలి.
జాంతానే పైసలు లేవాలి కదా, ఉయ్యాలి ఉయ్యాలి ఎట్లనో ఏమో.
ఆగురు ఆగుర్రి, అశ్విక వారి ఇంటికాడ ఉయ్యాలుందంట, పైసలు ఇస్తేనే ఎక్కిస్తాదంట, లేకపోతే ఎక్కియదంట తెలుసా? నేనైతే పైసలు తెచ్చుకుంటున్నా, మీరు ఎట్లన్నా కుర్రా అయ్యా.
మనం మనం కూడా డబ్బులు తెచ్చుకుందాం. మనకి తెచ్చుకుందాం.
అశ్విక అశ్విక మే మా ఇద్దరికి రెండు వందలు తెచ్చిన ఊగనిస్తావా ఇప్పుడన్నా?
టూ హండ్రెడ్ ఇచ్చిర్రు కానీ ఒక్కడికే ట్వంటీ రౌండ్స్.
మరి ట్వంటీ రౌండ్స్ అశ్విక, మీ ఫ్రెండ్స్ ఇంకా థర్టీ థర్టీ పెంచితే ఏమైతుంది అశ్విక?
కొంచెం పెంచు, కొంచెం పెంచు.
అదంతా నాకు తెలియదు. ఊకే ఊగని లేకపోతే పోండి, ఊకే ఊగని లేకపోతే పోండి.
సరేలే అశ్విక, ట్వంటీ రౌండ్స్ ఊగుతాంలే.
తిరుగుతాం. అశ్విక ఇగో నేను కూడా మూత డబ్బులు తీస్తా.
ఓకే ఓకే, వాడు వాళ్ళు వచ్చినాక నువ్వు ఊగు.
ఓకే అశ్విక.
వచ్చిందండి వయ్యారి.
నా దగ్గర కూడా డబ్బులు తీసుకుంటావా అని. నేను డబ్బులు ఏం తీసుకోను కానీ వాళ్ళు ట్వంటీ కన్నా ఎక్కువ చెక్ చేయి. నేను డబ్బులు ఏం తీసుకోను కానీ వాళ్ళు ట్వంటీ కన్నా ఎక్కువ చెక్ చేయి.
సరేనే, thanks.
Sanvika, twenty కంటే ఎక్కువ ఊయనీయకు, కరెక్ట్ చూడు. చూసిండ్రా ఎంత సంపాదించిన్నో.
అవునే, నువ్వు చాలా గ్రేటే.
బాయ్
బాయ్ బాయ్ టాటా, వెళ్ళిపోతున్నా.
మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం Harshini టాక్స్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట మాత్రం మర్చిపోకండి. బాయ్.